నమస్తే, welcome to me MLA హిట్టా ఫట్టా. ప్రజాప్రతినిధి అంటే ప్రజల తరపున చట్టసభల్లో మాట్లాడి వారి సమస్యలకు పరిష్కారం చూపించే నాయకుడు. ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో అలాంటి ప్రజాప్రతినిధులు 175 మంది ఉన్నారు. మరి వారిలో ఎంతమంది నిజంగా ప్రజల పక్షాన నిలబడ్డారు? ఎంతమంది తమకు ఓటు వేసి గెలిపించిన వారి కష్టాలను తీర్చారు? ఎంతమంది తాము గత ఎన్నికల్లో ఇచ్చిన హామీలను నిజాయితీగా అమలు చేశారు? అసలు ప్రజాప్రతినిధుల పనితీరుపై ప్రజలేమనుకుంటున్నారు? గత 5 ఏళ్ల పాలన నేపథ్యంలో వారి ఎమ్మెల్యేకు ఎన్ని మార్కులు వేస్తారు? ఇలాంటి అంశాలను క్రోడీకరిస్తూ ఎన్నికల ముంగిట Swatantra TV మీ ఎమ్మెల్యే హిట్టా ఫట్టా అనే ప్రత్యేక కార్యక్రమాన్ని తీసుకొచ్చింది. మరి ఇంకెందుకు ఆలస్యం, ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం.
మునుపు పులివెందుల ఒక అనామక ప్రాంతం. డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి సారు రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత ఈ పులివెందుల ప్రాంతము రాష్ట్రంలోనే ప్రతి ఒక్కరికి తెలిసింది. రాజశేఖర రెడ్డి సారు సీఎం అయిన తర్వాత ఈ ప్రాంతము చాలా అభివృద్ధి చెందింది. ముఖ్యంగా పులివెందుల పట్టణము చుట్టుపక్కల రింగ్ రోడ్డు అయితేనేమి, అప్పుడు కొన్ని పార్కులు అయితేనేమి, అవన్నీ కూడా జరిగినాయి. తర్వాత మా ప్రీత ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి సార్ వచ్చిన తర్వాత ఈ పులివెందుల పట్టణానికి దాదాపు 650 కోట్ల రూపాయలతో సుందరీకరణ చేయటం జరిగింది. మీరందరూ చూసే ఉంటారు. ప్రతి ఒక్కటి కూడా లూలిమిల్ల లేక్ కావచ్చును, నగరవనం కావచ్చును, రాణితోపు కావచ్చును, రంగనాథ స్వామి గుడి ఎదురుగా ఉన్న కూరగాయల మార్కెట్ కావచ్చును, దాని పక్కన ఉన్న పార్కు కావచ్చును, ఇట్లా రకరకాలుగా ప్రతి వీధి వీధికి రోడ్లు కావచ్చును. ప్రజలకి ఆహ్లాదం కొరకు ఎన్నో వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టిన మా ముఖ్యమంత్రి గారు పులివెందుల నియోజకవర్గం మొత్తం అభివృద్ధి చెందడానికి ప్రధాన కారకులైన మా ముఖ్యమంత్రి గారు, మా ఎంపీ గారి కృషి.
మెయిన్ అంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్, ఇండస్ట్రీస్ చాలా వచ్చాయి, కాలేజెస్, జేఎన్టీ వచ్చింది, పార్క్స్ అన్నీ డెవలప్ అయ్యాయి. మెయిన్గా roads, underground drainage system super ఉంది. చిన్నప్పటికి ఇప్పటికి చాలా తేడా. సో మెయిన్ డిఫరెన్స్ అయితే అవే, రోడ్స్ కానీ డ్రైనేజ్ కానీ, బట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్, జాబ్స్ కానీ, ఇండస్ట్రీస్ ఎక్కువ వచ్చాయి. టెక్స్టైల్స్, ఎన్ఎస్ఎల్ ఇవన్నీ, గ్లాస్ ఫ్యాక్టరీ ఇవన్నీ వచ్చాయి. That the main వచ్చేసి సెంట్రల్ గవర్నమెంట్ యురేనియం ప్రాజెక్ట్ కూడా వచ్చింది. సో ఎంప్లాయ్మెంట్ బాగానే ఉంది. బట్ రోడ్స్ కానీ పార్క్స్ అన్నీ చాలా డెవలప్ అయ్యాయి. It's feeling happy ఉన్న ఊర్లో ఉంటున్నాం కాబట్టి. ఇంత అన్ని చూసాక నీట్గా ఉంటుంది కదా ఊరు ఎక్కడైనా. So happy. Roads ఎక్కడ కానీ మట్టి రోడ్డు కానీ ఇవన్నీ ఉండవు, ఎక్కడ చూసినా తార్ రోడ్డు, సిమెంట్ రోడ్స్. మెయిన్గా డ్రైనేజ్ సిస్టమ్, ఎక్కడ కానీ సైడ్ కాలువ అనేది ఉండదు, మొత్తం అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఉంటుంది. That the beauty.
ఉద్యానవన పంటలు వచ్చు.
రైతులు ఎక్కువగా బోర్వెల్స్ పైన ఆధారపడకుండా మనం చేయగలిగినాం. ఇది కాకుండా రైతులకి మనం మేలు చేయాలనే ఉద్దేశంతో మన పులివెందుల మార్కెట్ యార్డ్లో చీనీ రైతుల కోసం ప్రొక్యూర్మెంట్ సెంటర్ పెట్టడం జరిగింది. మనకి ఎప్పటి నుంచో చూట్ సిస్టమ్ అనేది ఉంది. ఈ చూట్ సిస్టమ్ మూలంగా చీనీ రైతులు దాదాపు 25% వాళ్ళ ఉత్పత్తి ఏదైతే ఉందో అది వ్యాపారస్తులకి ఇవ్వడం జరుగుతూ ఉంది. దానిని ఈరోజు పక్కకి జరిపేసి మనం చేయడం జరిగింది. దీన్ని మనం ఈ అక్టోబర్ 1వ తారీఖు నుంచి మొదలుపెట్టినాక మొదట్లో చాలా నెమ్మదిగా అంటే 5 నుంచి 10 టన్నులు జరుగుతూ ఉండింది రోజు వ్యాపారం. ఈరోజు 100 టన్నులు, గరిష్టంగా 300 టన్నుల వరకు కూడా జరుగుతుంది. ఈ విధంగా మనం చీనీ రైతులకి ఈ చూట్ సిస్టమ్ నుంచి విముక్తి చేసి వాళ్ళకి మనం బెనిఫిట్ చేయడం జరిగింది. ఇది కాకుండా అరటి రైతులకి మార్కెటింగ్ సంబంధించి ఇంకా కూడా అధిక ధరలు రావాలనే ఉద్దేశంతో ఎక్స్పోర్ట్ క్వాలిటీ మనని ఎంకరేజ్ చేసేదానికి banana pre cooler and pack house పెట్టడం జరుగుతుంది. ఈ పనులు కూడా వేగవంతంగా జరుగుతున్నాయి. అలాగే బనానా ప్రాసెసింగ్ సెంటర్ ద్వారా మనకి బనానా పౌడర్ కానీ, బనానా స్టెమ్ జ్యూస్ కానీ, లేకపోతే హనీ డిప్పుడు బనానా కానీ చేస్తున్నాము. ఈ విధంగా మొత్తం రైతులకంతా కూడా ఎంతో మనం మేలు చేస్తున్నాము. తర్వాత ముఖ్యంగా నియోజకవర్గాన్ని విద్యా హబ్గా తీర్చిదిద్దుతున్నాము. కొత్తగా మెడికల్ కాలేజ్ జరుగుతూ ఉంది. ఈ మెడికల్ కాలేజ్ పనులన్నీ కూడా డిసెంబర్కి పూర్తవుతున్నాయి. ఈ పూర్తవుతగిన ఈ నియోజకవర్గం ఎంతో అభివృద్ధి చెందుతుంది. మెడికల్ కాలేజ్తో పాటు ఆల్రెడీ జేఎన్టీ మనకు ఉంది. సో రాజశేఖర రెడ్డి సార్ ఉన్నప్పుడు ఈ జేఎన్టీ బిల్డింగ్స్ అలాగే శాంక్షన్ చేయడం జరిగింది. దీనికి కొత్తగా 2 అదనపు skill development centre, lecture hall complex దాదాపు 25 కోట్లతో మనం కడతా ఉన్నాం అధిక సౌకర్యాలతో.
అభివృద్ధి సంగతి కాస్త అలా ఉంచితే మరి నియోజకవర్గంలో ఇంకా అమలు కాని హామీల సంగతులేంటి?
ఈ విషయంలో స్థానిక ప్రజలేమంటున్నారు? Why not Pulivendula అంటూ ప్రతిపక్షాలు నినాదం వినిపించడం వెనుక కారణాలేంటి?
దశాబ్దాలుగా వైఎస్ ఫ్యామిలీకి కంచుకోటగా ఉన్న పులివెందుల నియోజకవర్గంలో తమ జెండా పాతాలని
పులివెందుల నియోజకవర్గానికి వస్తే ఈ రాష్ట్రంలో 175 నియోజకవర్గాలలో ఉన్నటువంటి నియోజకవర్గాలు అన్నిటికంటే కూడా ఎక్కువ మెజారిటీ వస్తుందని చెప్పేసి మేము నమ్ముతా ఉన్నాం. ఎందుకంటే ఈరోజు పులివెందుల నియోజకవర్గానికి ఒక్కసారి వెళ్ళి చూస్తే అంటే ఈర్ష్యపడే విధంగా, అంటే మేము ఎందుకు లేము ఈ పులివెందులలో అనే విధంగా ఈరోజు ఆ పులివెందుల నియోజకవర్గాన్ని డెవలప్ చేయడం జరిగింది. ఏ సర్కిల్కి పోయినా కూడా, ఆ రింగ్ రోడ్డుకు పోయినా సరే, ఏ స్కూళ్ళకు పోయినా సరే, హాస్పిటల్కు, బస్ స్టాండు, అంటే ఇది లేదు అనేది లేకుండా ప్రతి ఒక్కటి కూడా పులివెందుల నియోజకవర్గంలో పెట్టి, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే మాట చెప్తారు, ఖచ్చితంగా నా ఊరు, నేను పుట్టిన ఊరు, ఖచ్చితంగా దీనికి నేను రుణం తీర్చుకోవాలనే విధంగా ఈరోజు చెప్పిన దానికంటే చాలా ఎక్కువ చేశాడు.
పులివెందుల అభివృద్ధి విషయంలో వైఎస్ జగన్పై విమర్శలు చేసేందుకు విపక్షాలకు ఎలాంటి అస్త్రాలు దొరకకపోవడంతో వైఎస్ వివేకానందరెడ్డి హత్యను హైలైట్ చేస్తున్నాయి. అయినా ఈ అంశం రానున్న ఎన్నికల్లో ఏ మేరకు ప్రభావం చూపుతుందన్నది ఫలితాల తరువాతే తేలనుంది.
ఎవరినైనా ప్రపంచంలో వారికి కళ్ళకు గంతలు కట్టి పులివెందుల పట్టణంలో సడన్గా ఎక్కడైనా ఒక సెంటర్లో నిలిపితే ఇది ఎక్కడి ప్రదేశము అంటే డెఫినెట్గా ఇది ప్రపంచంలో అగ్రదేశాలలో ఒక ప్రదేశమన్నా చెప్పాలి, లేదా ఇది ఒక టాప్ క్లాస్ మెట్రోపాలిటన్ సిటీ అన్నా అయి ఉంటుందేమో అనన్నా చెప్పాలి. ఛాలెంజ్ ఈ విషయం. ఎవరైనా విమర్శకులు సైతం ఎవరైనా ఈర్ష్యపడే విధంగా ఇంత డెవలప్మెంటు నిజానికి ఇంత చిన్న పట్టణానికి అవసరమా, ఇంకా ఏదైనా ఈ పట్టణంలో చేయాల్సింది ఉందా అని ఎవరైనా దర్పణం వేసి చెక్ చేసినా ఒక సెర్చింగ్ లేకపోయి ఎన్ని రకాలుగా సెర్చ్ చేసినా ఇంకా ఏది అవసరం లేదు అన్నట్టుగా, ఇంతకంటే గొప్పగా ఇంకెవరు తీర్చిదిద్దలేరు అన్నట్టుగా ఆ పట్టణాన్ని తీర్చిదిద్దిన విధానాన్ని చూసి ఎవరికైనా అనిపిస్తుంది.
మొత్తంగా చూస్తే ఏళ్ల తరబడి నిర్లక్ష్యానికి గురైన పులివెందుల నియోజకవర్గాన్ని కనీవిని ఎరుగని స్థాయిలో అభివృద్ధి చేసిన వైఎస్ జగన్కు స్థానిక ప్రజలు 100కు 90 మార్కులు వేశారు.
నియోజకవర్గంలోని ప్రతి మండలంలోనూ కొన్ని వందల కోట్లు వెచ్చించి ఇవాళ అభివృద్ధి బాటలో నడుస్తూ ఉంది. ఇవాళ చూస్తూ ఉన్నారు పులివెందులను చూస్తూ ఉంటే ఒక రకంగా మనకే ఈర్ష పుడుతూ ఉంది. ఇంత అనతి కాలంలోనే ఇంతటి అభివృద్ధి సాధ్యమైందా అనిపించేటట్లు ఉంది. ఒకవైపు కరోనా 2 సంవత్సరాలు ఆర్థికంగా వెసులుబాటు లేని ప్రభుత్వం మనది, ఆర్థికంగా ఎవరు ఆదుకోలేరు మనల్ని. సెంట్రల్ గవర్నమెంట్ అంతంత మాత్రమే సపోర్టు అయినా కూడా ఉన్న నిధులతోటే ఎంతటి అభివృద్ధి కార్యక్రమం చేస్తున్నారంటే ఇవాళ బయట నుంచి వచ్చిన ప్రతి ఒక్కరూ పులివెందులను చూస్తూ ఉంటే గన ఇది పులివెందుల లేకపోతే గన సింగపూరా అమెరికానా అనే స్థాయిలో ఉంది. ఒక్కసారి రింగ్ రోడ్ అమ్మడి పర్యటించమని ప్రతి ఒక్కరిని ప్రతిపక్ష నాయకుల్ని కానీ కోరుతా ఉన్నాను. పులివెందుల టౌన్లో చూడండి, ఏ రకంగా అయితే కొందరు మూర్ఖులు మాట్లాడుతూ ఉంటారు దీపాలు వేస్తే అభివృద్ధి అని. అది ఇంతకుముందు కూడా చెప్పాను, పందికేం తెలుసు పన్నీరు వాసన అని చెప్పేసేసి. అలాగే ఇవాళ ప్రతి ఒక్కరు బయట నుంచి వచ్చిన ప్రతి ఒక్కరు వాళ్ళ వాళ్ళ నోటితోటి వింటా ఉంటే ఇది పులివెందులా లేకపోతే గన అమెరికానా హైదరాబాదా అన్న ధీటుగా అభివృద్ధి చేయడం ఒక జగన్మోహన్ రెడ్డి గారికే సాధ్యమైంది.
రానున్న ఎన్నికల్లో మళ్లీ పులివెందుల నుంచి వైసీపీ అభ్యర్థిగా మరోసారి బరిలో దిగుతున్నారు ys jagan. మరి ఈసారి ఆయన ఎంత మెజారిటీతో గెలుస్తారన్న దానిపైనే నియోజకవర్గంలో పెద్ద ఎత్తున చర్చ సాగుతోంది. మీ ఎమ్మెల్యే హిట్టా ఫట్టాలో ఇప్పుడు స్మాల్ బ్రేక్. బ్రేక్ తర్వాత నంద్యాల ఎమ్మెల్యే ప్రోగ్రెస్ రిపోర్ట్ చూద్దాం.